రాష్ట్రంలో ఆటవిక పాలన ఉంటే జగన్ పర్యటన జరుగుతుందా అని ప్రశ్నించారు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్. వైసీపీ గుండాలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేయలేదా అంటూ ఎదురు ప్రశ్నించారు. దాడి చేస్తే జగన్ సమర్థించుకున్నారని ఆరోపించారు. కానీ chandrababu మాత్రం చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవద్దని చెబుతున్నారని, అంబటి ఇంటి వద్ద పోలీసులు ప్రేక్షక పాత్ర పోషించలేదని, అలా ప్రేక్షక పాత్ర పోషిస్తే అంబటి అంతసేపు ఇంట్లో ఎలా ఉండగలరని ప్రశ్నించారు.
చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి ఏమో ఎవడన్నా కొట్టొస్తే బ్రహ్మాండం అని భుజం తడతాడు, chandrababu గారేమో మీరు చట్టాన్ని తీసుకుంటే నేను ఊరుకోనని చెప్తాడు. అది chandrababu నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డికి ఉన్న తేడా. ఒక దళిత డాక్టర్ కి మాస్క్ అడిగినందుకు ఉద్యోగం తీసేసి అతని పిచ్చోడని ముద్రేసి నడి రోడ్లో పోలీసుల చేత చేతులు వెనక్కి కట్టించి అతన్ని మానసికంగా వేటాడి వెంటాడి వేధించి చివరికి ప్రాణాలు కోల్పోయే విధంగా చేసిన మీరు బ్రహ్మాండంగా ఈ ప్రభుత్వంలో రోడ్ల మీద తిరుగుతా, పోలీస్ పెరేడ్ గ్రౌండ్ లో మీ హెలికాప్టర్లు దించుకుంటా, పోలీస్ సంరక్షణలో ర్యాలీలు చేసుకుంటా, మీ నాయకులు నోటికొచ్చినట్టు మీ యొక్క బూతుల సిద్ధాంతాన్ని, బూతుల పంచాంగాన్ని వాడతా, మిమ్మల్ని స్వేచ్ఛగా రోడ్డు మీద తిరుగుతా కూడా మమ్మల్ని అటవిక పాలన అంటారు, జంగిల్ రాజు అంటారు. మీ 5 సంవత్సరాల పాలన ఈ రాష్ట్రం ఉన్నంత వరకు ఎవరు మర్చిపోరు.